మహాశివరాత్రి సందర్భంగా పినపాక మండల వ్యాప్తంగా అన్ని శివాలయాల్లో శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని సామూహిక అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తున్నారు. పినపాక మండలం చింతలబయ్యారం గ్రామంలో గల వెయ్యేళ్ల నాటి శ్రీ ఉమా మహేశ్వర నీలకంఠ స్వామి దేవస్థానానికి ప్రత్యేక విశిష్టత ఉండడంతో స్వామివారి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. గోదావరిలో స్నానాలు ఆచరిస్తున్నారు. దుగినేపల్లి, సీతంపేట శివాలయాల్లో భక్తులు ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆచరిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ సభ్యులు పూర్తి ఏర్పాట్లను చేశారు. ఎటువంటి ఇబ్బంది జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు, రెవెన్యూ, పంచాయతీరాజ్ సిబ్బంది భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను పర్యవేక్షణ చేస్తున్నారు.